మీకు నా బాధ అర్థం కాదు.
ఫైనాన్స్ గొడవేగా.
అవును, మీరు కడతారా కట్టరా? వాడి ఇంటికి వస్తాడని నా భయం వేస్తుంది. ఎక్కడికి వెళ్ళిపోవాలి నేను?
కరెక్టేనే, మంచి బాడుగులు దొరకట్లేదు, లేకపోతే ఎప్పుడో కట్టేవాడిని. ఈసారి వాడు వచ్చినప్పుడు ఎట్టకట్ట సర్ది చెప్పే ప్లీజ్.
నేను ఎన్నిసార్లు చెప్పాలి? ఎట్ట సర్ది చెప్పను? వాడు మళ్ళీ వస్తా అని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చి వెళ్ళాడు.
బయట ఎక్కడన్నా కనపడితే గొడవ పెట్టుకుంటాడని నేను కనపడకుండా తిరుగుతున్నానే.
ఇప్పుడు వాడు కట్టలేదనుకో ఆటో ఎత్తుకెళ్ళిపోతాడు. నువ్వు ఎట్లా పోషిస్తావు నన్ను?
పిల్లలకు కూడా ఇబ్బంది, అదే ఆలోచిస్తున్నా ఏం చేయాలని.
ఏం చేస్తారో నాకు తెలియదు. వాళ్ళు కడతారా కట్టండి, లేకపోతే నేను మా ఇంటికి వెళ్ళిపోతా, లేకపోతే విడాకులు ఇచ్చి.
ఏయ్, మీ ఇంటికి వెళ్తానంటే మీ అమ్మ దగ్గర అడిగి తీసుకొస్తాను అనుకుంటున్నా.
మా అమ్మని అడిగి ఎందుకు తీసుకొస్తా? నిన్ను అసలు ఆటో తీసుకోవద్దు ఫైనాన్స్లో అని చెప్పా.
కాదే, ఈ ఒక్కసారికి ఎట్లా కట్టోడికి సర్ది చెప్పవే. ఒక్క రెండు రోజుల్లో కడతామని.
సరేలే, తప్పుద్దా నాకు?
సరే, నేను ఇలా రెండు బాడుగులు తోలుకొని వస్తానే.
తొందరగా రండి, తీసుకొని రండి వచ్చేటప్పుడు డబ్బులు.
అలాగే.
ఈడేమో ఆటో డబ్బులు కట్టడు, వాడేమో వదలడు. ఏం చేయాలో అర్థం కావట్లే నాకు. ఇప్పుడు వాడు వస్తే నా పరిస్థితి ఏందో, ఏ ఏం మాట్లాడాలో ఏంటో నాకేం అర్థం కావట్లా. ఇవాళన్నా తెస్తాడో తేడో. అమ్మో తలకాయ పగిలిపోతుంది.
ఏరా బుద్ధుందా?
అన్న
కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
అన్న అది
ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా? అది కాదు, ఫోన్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టేస్తావు ఏంది?
అన్న అది సైలెంట్లో ఉందన్న ఫోను,
సైలెంట్లో కదరా, స్విచ్ ఆఫ్ ఎందుకు పెట్టావని అడుగుతున్నా.
ఛార్జింగ్ లేక.
అరే ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా? ఎన్ని రోజులు ఇవ్వాలి నేను వాయిదాలు?
అన్న అన్న
అరే ఇప్పటికే మూడు నెలలు అయింది. ఎవరికైనా నేను రెండు నెలలకి మించి ఆగను. ఏదో లే ఫోన్ లేని వదిలేసి ఎందుకు నువ్వు ఇది చేస్తున్నావు?
కాదన్నా, ఇన్ని రోజులాగే ఒక్క రెండు రోజులు పెట్టన్నా.
అస్సలు సమస్య లేదు. నువ్వు ఆటో ఆటో ఇచ్చి ఆటో అక్కడ ఉంది చూడు.
అన్న అన్న
ఏ ఇప్పటికే ఒక నెల ఎక్స్ట్రా ఇచ్చాను నీకు అందరికన్నా, కానీ ఫోన్లే ఫోన్లే అసలు సమస్య లేదు.
అన్న అన్న కాదన్నా, అన్న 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 ప్లీజ్ అన్న అన్న ఉందన్న, అది అక్కడే ఉందన్న.
ఆటో అక్కడ ఉంది. అసలు ఏది ఆటో? ఏది ఆటో? ఆటో ఏది? ఆటో కనిపించలే, ఎక్కడ పెట్టి ఏ గొంతులో పెట్టొచ్చు.
అన్న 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 నా మాటినే, నా ఒక్క మాట నే ఇదిగో ఒక్క రెండు రోజులు బిగబట్టు, ఖచ్చితంగా తీసుకొచ్చి కడతా.
తాళం తాళం తాళం. ఏ రెండు రోజులు గిన్ని రోజులు అంటే నాకు అస్సలు ఈ రోజు తేలిపోవాల్సిందే.
బాడ్ అన్న బాడుగులు సరిగా లేవు అన్న, లైన్ కలవట్లేదన్న.
ఇస్తావా ఇవా? అవన్నీ అయినా మూడు నెలల నుంచి నీ బాడుగులు లేవా?
అన్న ఇంట్లో ఫ్యామిలీ అన్న, పిల్లలు ఉన్నారన్న, స్కూల్ ఫీజులు అన్న, ఎన్ని బాధలు ఉంటాయి అన్న.
అయితే నన్నేం చేయమంటావు? ఇప్పుడు చేతగానో నువ్వు ఎందుకు చేసుకున్నావు?
అన్న
అవునా, అటంటప్పుడు ఆటో ఇచ్చేసి నేను ఇంటికి రావాల్సిన కర్మ నాకేంది చెప్పు.
కాదన్నా
పెట్రోల్ ఇవన్నీ పెట్టుకొని తిరగాల్సిన అవసరం ఏంది నాకు?
అన్న ఇంటి కిరాయి కట్టడానికి ఇబ్బంది పడుతున్నా అన్న, ఖచ్చితంగా ఇస్తానన్నా.
నన్నేం చేయమంటావు దానికి?
అన్న
ఇప్పుడు ఫైనాన్స్ తీసుకున్నప్పుడు కట్టుకోవడానికే తీసుకుంది, అర్థమవుతుందా నీకు?
అవునన్నా
ఉన్నప్పుడు ఇచ్చేయాలి అంతే.
ఇస్తాను,
మూడు నెలలు టైం ఇచ్చానా? ఇచ్చానా లేదా?
నేను కాదన్నా
కనీసం నన్ను ఇది పదోసారి మీ ఇంటికి తిప్పుతావు, అవునా కాదా? సరే ఫోన్లు ఎత్తుతున్నావా? ఇవన్నీ కాదురా బాయ్, నా ఆటో నాకు ఇచ్చి నేను తీసుకెళ్ళిపోతా.
అన్న అది మీ మంచితనం అన్న. అన్న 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 ప్లీజ్ అన్న, అన్న ఒక్క మాట అన్న, అన్న
నువ్వు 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 డబ్బులు నువ్వు డబ్బులు కట్టి తీసుకుని వెళ్ళు. ఏ నాకు ఈరోజు పేమెంట్ కావాలి రా బాయ్, ఇస్తావా లేదా?
అన్న అన్న నాన్న ఒక రెండు రోజులు ఆగన్నా ప్లీజ్ అన్న, అన్న అన్న ఆగన్నా, నా మాట వినే అన్న, అన్న వద్దన్న, అన్న అన్న విను విను ఒక్క మాట అన్న, ఒక్క మాట అన్న,
ఇస్తావా లేదా? రెండు రోజులే లేదు, నాకు ఈరోజు కావాల్సింది. లేదు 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 లేదు, ఇచ్చేసే ఇచ్చేసే ఇచ్చేసే. ఏ ఇవన్నీ కాదు చెప్తున్నా, సాయంత్రానికి వస్తా.
అన్న నేను లేనా
పదిన్నర అయింది, సాయంత్రానికి వస్తా. సాయంత్రానికి నువ్వు ఏదో ఇవ్వకపోతే, అరే కట్టుకోలేను నువ్వు ఎందుకు తీసుకున్నావురా?
అన్న, పరువు తీయద్దన్న, అన్న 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 ప్లీజ్ అన్న, పరువు తీయద్దే. కాదన్నా అన్న, నా రిక్వెస్ట్ అన్న, నేను లేనప్పుడు అన్న, నేను లేనప్పుడు వచ్చి మా ఆవిడని కూడా ఇబ్బంది పెట్టద్దన్న.
కట్టుకోలేను నువ్వు ఎందుకు తీసుకున్నావు? రిక్వెస్ట్ లేదు ఏం లేదు.
మా ఆవిడ ఒక్కతే ఉన్నప్పుడు వచ్చి పోట్లాడుతున్నారంటున్నా, ఏదైనా ఉంటే నాతోనే మాట్లాడన్నా ప్లీజ్ అన్న.
ఏ అసలు నువ్వు కడితే మీ ఇంటికి రావాల్సిన కర్మ నాకేంద్రా? ఏ ఇవన్నీ కాదు, సాయంత్రం వస్తా, కట్టావా కట్టావా, లేకపోతే బర్రా బర్రా ఆటోలో అప్పని పోతా.
రెండు రోజులేనన్నా.
సాయంత్రానికి వస్తా, ఇస్తే ఇయ్యి, లేకపోతే ఆటో ఇచ్చే, అంతే. మర్యాద ఉండదు నీకు.
అబ్బబ్బబ్బా, ఏ నా కొడుకు వచ్చాడు అసలు? ఏంటి నాకు ఈ టార్చర్, పని చేసుకుని పోతాను. మీరేనా అన్నిసార్లు డోర్ కొడతారే?
లక్ష్మి పోయి కాస్త మంచి లేవే. ఆ ఆటో వాడు వచ్చాడు, ఎదురు వచ్చాడు, ఏం చేయాలి అర్థం కావట్లేదే.
ఇదిగోండి తీసుకోండి.
వాడికి ఏదో ఒకటి చెప్పి ఆటో లాక్కెళ్తాను అంటున్నాడు.
నన్ను ఏం చేయమంటారు? ఎవడు తీసుకోమన్నాడు మిమ్మల్ని?
నువ్వే అర్థం చేసుకోకపోతే ఎట్టాగే? మీ అమ్మ వాళ్ళని అడుగు, నీ ఫ్రెండ్స్ నన్ను అడిగివి, ఒక్కసారికి ఈ ఒక్క కిస్తీ నువ్వు కట్టవే, బాడుగు లేక అల్లాడిపోతున్నానే.
కిస్తీ నేను కట్ మా అమ్మోళ్ళు ఎందుకు ఇస్తారు? నిన్ను చేసుకోవడమే ఎక్కువ, ముసలోని చేసుకున్నందుకే నేను సస్తున్నాను, మళ్ళీ ఇంక కిస్తీ కట్టిద్దా మా అమ్మ?
అట్టంటే బంగారం
ఏం చేస్తావో నాకు తెలీదు, నువ్వే కట్టుకో.
కాదమ్మా, వాడు బండి లాక్కెళ్తాను అంటున్నాడు. ఎట్టకట్ట వాడిని వస్తే ఒప్పించవే. ఒక రెండు రోజులు ఆగమని చెప్పా, వాడు ఇప్పుడు బండి లాక్కెళ్తానని కూర్చున్నాడు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
నాకేం చేయాలి అర్థం కావట్లేదే, నాకు మైండ్ పోతుంది, నేను ఏదో ఒకటి చేసుకుంటానే, నా వల్ల కాదు ఈ టెన్షన్ భరించలేకపోతున్నాను నేను.
వీడేమైనా చేసుకుంటే నా సావుకు వచ్చింది, అవి లేనిపోయిన ఖర్చులు. సరేలేండి, మీరు బాధపడకండి, నేనే మాట్లాడి వస్తాను, సరేనా? ఆడొస్తే నేనే చెప్తా, రెండు రోజులు ఆగి కడతామని చెప్పి చెప్తాను ఆడితో, సరేనా? నువ్వు మాత్రం దుబారుగా తిరిగి డబ్బులు తీసుకోకుండా రా ఇంటికి.
Thanks బంగారం. సరే బాడీకి వెళ్ళొస్తా, జాగ్రత్త, ఇంటి దగ్గర తలుపేసుకో.
ఈ నా కొడుకు పెళ్లి చేసుకోవడమేమో కానీ నా సావుకు వచ్చింది. ఛీ, వీడు కట్టడు, వాడి ఇంటికి వస్తాను అంటున్నాడు, యాడి నుంచి తీసుకురావాలి? రెండు రోజులు కడతాడో కట్టడో. వాడు ఎలా మాట్లాడతాడో, ఇక్కడికి వచ్చి అరిస్తే ఇల్లు కూడా ఖాళీ చేయమంటారు. అబ్బా, మా అమ్మకు ఫోన్ చేద్దాం.
స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎట్లా ఎలా కట్టాలి? నా కూడా కట్టడు ఎటు. ఆడనే ఒక రెండు రోజులు టైం అడుక్కోవాలి. ఏమో సాయంత్రం వస్తాను అన్నాడుగా. బా డోర్ పగలదింగేలాగా ఎవరు ఏందంత గట్టిగా కొడతారు ఎవరు?
ఏ డబ్బులు ఎప్పుడు ఇస్తారు? ఏడు మీ ఆయన? ఏడు మీ ఆయన ఎక్కడున్నాడు?
హలో ఏ హలో ఏంది లేడు ఆయన.
ఆయన ఆటో ఫైనాన్స్ మీరు నాటకాలు వేస్తున్నారు. మీరు ఎక్కడున్నాడు వీడు? సాయంత్రం కల్లా డబ్బులు ఇమ్మన్నా, డబ్బులు ఇవ్వదు ఊరికనే లేదు కూడా అని చెప్పా.
మీరు అరవకండి, మెల్లగా మాట్లాడండి. చుట్టుపక్కల వాళ్ళు చూసి ఏదన్నా అనుకుంటారు.
ఆ బుద్ధి ముందుండాలి, మాట తీసుకోక ముందు.
సరే సరే మీ మీరు ఇక్కడ కూర్చోండి, నేను ప్రశాంతంగా మాట్లాడతాను. మీ డబ్బులు ఇస్తాను, మీరు కూర్చోండి.
డబ్బులు ఇస్తారా లేదా చెప్పండి మీరు. లేదు లేదు నాకు డబ్బులు కావాలి.
నే నేను డబ్బులు ఇస్తాను, సగమైన డబ్బులు ఇస్తాను.
ఏంటి ఇప్పుడు నా మూడో నెల నాలుగు నెలలు వస్తుంది, నా పైనుంచి తెగుతున్నారు తెలుసా.
సరే సరే మీరు ఇక్కడ కూర్చోండి, ప్రశాంతంగా కూర్చొని మాట్లాడండి.
నాకు డబ్బులు కావాలండి, నాకు డబ్బులు కావాలి అని చెప్పమాకండి.
సరే మీరు మీరు కూర్చొని మాట్లాడుదురు సరేనా? మీరు కూర్చుంటే నేను మాట్లాడతాను. మీరు చెప్పిందే వినాలా నేను? నేను చెప్పేది మీరు వినరా? కూర్చోండి.
కాదండి నాకు డబ్బులు కావాలండి.
సరే మీ డబ్బులు నేను నీకు ఇస్తానండి. మీరు మీరు ఇక్కడ కూర్చోండి ప్రశాంతంగా. ఫస్ట్ ఇక్కడ కూర్చోండి. చూసే వాళ్ళు ఉంటే ఎవరన్నా ఏమనుకుంటారండి మీరు అలా అరిస్తే? కాఫీ ఏమన్నా తెమ్మంటారా? వాటర్ తాగుతారా?
కాఫీ ఏం కాదమ్మా, నాలుగు నెలలు నాలుగు నెలలు కూడా వచ్చింది, మీ ఆయన ఇప్పుడు దాకా కట్టలేదు.
ఇప్పుడు ఐదో నెల కూడా కలిపి కట్టేస్తామండి. ఈ ఒక్క రెండు రోజులు మీరు ఓపిక పడితే ఓకేనా? మీరు ఒప్పుకుంటారని నాకు తెలుసు. మీరు కాఫీ తాగుతారా, టీ తాగుతారా చెప్పండి. మీకు ఏది కావాలంటే అది నేను చేసిస్తాను, ఓకేనా? మీరు అరవకండి, చూసేవాళ్ళు మమ్మల్ని ఇల్లు ఖాళీ చేయమంటారు.
కాదమ్మా నాకైతే డబ్బులు.
కూర్చోండి, కూర్చొని మాట్లాడండి, కూర్చోండి.
మీ ఆయన ఎన్ని
మా ఆయన చెప్పండి. మా మా ఆయన కట్టేస్తారు, నేనే కట్టేస్తాను, మా ఆయన చేత కట్టిపిస్తాను.
మీరు కడతాం కాదమ్మా, పక్కన నా జాబ్ పోయిద్ది, నన్ను అర్థం చేసుకోరా మీరు.
ఈ ఒక్క రెండు రోజులు ఆగండి, ఇన్ని రోజులు వెయిట్ చేశారు కదా. మీరు ఇక్కడే కూర్చోండి, నేను టీ తీసుకొని వస్తాను. కూర్చోండి ఇక్కడ.
వస్తే ఎట్లయినా డబ్బులు కట్టించుకోవాలి, ఐస్ చేస్తున్నా. ఇవన్నీ కాదు, మన డబ్బులు మనకు కావాలా, ఆఫీస్కి వెళ్ళాలంతే. ఏదైతే అది అయింది.
ఇదిగోండి తీసుకోండి.
టీ ఏమద్దా, మనకు డబ్బులు కావాలి, నాకు ఇవన్నీ వద్దు.
పర్లేదు తాగండి, మేము డబ్బులు ఇస్తాం, మీరు ప్రశాంతంగా తాగండి. ఇదిగోండి మీకోసం కష్టపడి చేసి తీసుకొచ్చాను, తాగండి.
అది కాదమ్మా, ఎన్ని రోజులు కట్టడం ఇంకా? ఎవరికి నేను రెండు నెలలు మీ స్టడీ తెలుసా? మీ ఆయన ఏదో స్కూల్ ఫీజులు పిల్లలు నెత్తి నోరు కొట్టుకొని రెంట్ కట్టుకోవాలి అది ఇది అంటే పోన్లేని ఆగాను. మూడు నెలలు దాటి నాలుగు నెలలు కూడా వచ్చేసింది.
సరే, మీరు మీరు అరవకండి, మీరు టెన్షన్ పడకండి, మేము కట్టేస్తాం, ఓకేనా? మీరు ప్రశాంతంగా తాగండి, టీ తాగండి ఫస్ట్. ఇప్పుడు మేము కట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోతాం చెప్పండి? కడతాం కదా. మా దగ్గర కొంచెం డబ్బులు లేవు, మీరు అది అర్థం చేసుకోవాలి కదా. అర్థం చేసుకోండి కొంచెం. అది తాగండి, టీ తాగండి. అయ్యో కా కాలిద్దండి, ఏంటి చూసుకోవాలి కదా మీరు. కాలితే అయ్యో కాలిందా మీకు? ఓకే కదా, బాగానే ఉందా మీకు ఇప్పుడు?
బాగానే ఉందండి.
మరి ఫైనాన్స్ తర్వాత కట్టించుకుంటారు కదా.
కట్టాల్సిందే అండి,
మరి ఇప్పుడు మీకు కావాలంటే నేను లోపలికి వెళ్దాం రండి కావాలంటే. మరి మీరు నాకు టైం ఇస్తారు కదా,
ఇస్తానండి.
మరి వెళ్దామా? రండి వెళ్దాం. అబ్బా ఏమండి, అదే టైం ఇస్తారా నాకు కొంచెం?
ఎన్ని రోజులు కావాలి?
ఒక రెండు నెలలు ఇస్తే కట్టేస్తాం మొత్తం.
రెండు రోజులు రెండు నెలలు అంటే కుదరదు,
కనీసం ఒక నెల.
నెల నెలన్నా కుదరదు. ఎందుకంటే నాలుగు నెలలు కూడా వస్తుంది మీ ఓడి దెబ్బకి. ఇదిగో పదే పది రోజులు టైం ఇవ్వగలను. ఈ పది రోజుల్లో క్లియర్ చేసి చెప్పు, అర్థమైందా? మళ్ళీ పది రోజుల్లో వస్తా.
సరే, ఈరోజు కంటే వీడిని ఎలాగోలా మేనేజ్ చేశాను. వాడు పది రోజుల్లో కట్టకపోతే వీడు మళ్ళీ నా దగ్గరికి వస్తాడేమో. వీడు ఇప్పటికైనా కడతాడో కట్టడో, ఎలాగైనా వీడి చేత కట్టించాలి. ఛీ.
లక్ష్మి, ఈరోజు కూడా బాడీకి నేను దొరకలేదే. నువ్వేమన్నా ఏర్పాటు చేసావా? వాడి ఇంటికి వచ్చి ఎక్కడ గొడవ చేస్తాడని నాకు టెన్షన్ పుడుతుంది. ఏంది ఎలా ఉన్నావు? మాట్లాడే.
వచ్చాడు వాడింటికి,
వచ్చాడా? ఏమో
పది రోజులు టైం కూడా ఇచ్చాడు.
నువ్వేం చెప్పా?
పది రోజుల్లో కడతామని చెప్పా.
గొడవ చేశాడా?
గొడవ ఏం చేయలేదు, చెప్పాను నేను. సరే పది రోజులు ఇచ్చి వెళ్ళిపోయాడు.
Thanks.
మీరు పది రోజుల్లో అయినా కడతారా కట్టరా?
అమ్మాయి ఖచ్చితంగా కడతా బంగారు,
సరేలేండి, ఎలాగోలా కట్టండి, పది రోజులు టైం ఉందిగా.
కట్టేస్తా.
పది రోజులు వీడు కడతాడో కట్టడో, ఆడొస్తాడో ఏమో. ఏం చేయాలరా దేవుడా. వాడు మళ్ళీ వస్తే నా పరిస్థితి ఏంటి? వీడు కట్టకపోతే నేను చేస్తా? ఇవాళ డేట్ పది కదా. బా ఏం చేయాలి ఇప్పుడు? వాడు వస్తాడేమో. ఏమండి ఏమండి,
ఏందే
అబ్బా ఫైనాన్స్ వాడు వస్తాడు, లేకండి.
వచ్చాడా?
రాలేదు, వస్తాడని చెప్తున్నా.
చంపేసావు కదే.
ఏమండి డబ్బులు కడతారా లేదా మీరు? వాడు వస్తాడండి ఇవాళ పదో తారీఖు. ఇవాళ
వాడు ఇంత పొద్దున్నే వస్తాడా?
వాడు ఇచ్చిన డేట్లు అయిపోయినాయండి ఇన్ని రోజుల.
బయట వాడు టార్చర్ కంటే ఇంట్లో నేను అసెక్కువైందే, మనసు ఎంత నిద్ర కూడా పోనీవా?
నువ్వు నిద్రపో, నేను మా ఇంటికి పోతా, వాడు వస్తే నువ్వే కట్టుకో.
ఓయ్ ఓయ్ వద్దే, మా ఫ్రెండ్ అడిగాను, ఎలాగైనా తెచ్చిస్తానే. ఓయ్ నువ్వు అలా బాధపడకే, నేను చూడలేను, ఖచ్చితంగా తీసుకొస్తానే, సరేనా?
మీరు డబ్బులు తీసుకురాకపోతే వాడు నన్ను వాడు నన్ను విసిగిస్తాడండి. మీరు వెళ్తే తెస్తారో తేడా లేకపోతే వెళ్ళిపోమంటారో ఒక్క విషయం ఏదో ఒకటి చెప్పండి నాకు.
వద్దే, నువ్వు టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టుకో, సరేనా? వాడికి ఏదో ఒకటి సర్ది చెప్పి నువ్వు ఆగమని చెప్పావు కదా, ఆగుతాడులే. నువ్వు అంత భయపడకు, నన్ను భయపెట్టకు, సరేనా? మా ఫ్రెండ్ అడిగాను, నేను వెళ్ళి తీసుకొస్తాను.
సరే ఇప్పుడు వాడు వస్తాడు, వాడు ఇప్పుడు వాడితో పడుకోవాలా నేను? నా కొడుకు డబ్బులు కట్టడు. అబ్బా ఏం చేయాలి? ఈ నా కొడుకు డబ్బులు కడతాను కడతాను కడతానని చెప్పి పది రోజుల నుంచి చెప్తున్నాడు. ఇప్పుడు చివరికి వీడితో మళ్ళీ పడుకునే స్టేజ్కి తీసుకొచ్చేసాడు నన్ను. అసలు ఇలాంటి మొగుడిని కట్టుకోవడం నాది బుద్ధి తక్కువ. వీడి కోసం వాడితో పడుకోవాల్సి వచ్చింది నేను. అబ్బా ఏం చేయాలి, నాకేం అర్థం కావట్లేదు. డబ్బులు కడతాడు, ఎక్కడ వెళ్ళాడు, తీసుకొస్తాడో తీసుకురాడో. అసలు ఇంతలోపు వాడు వస్తే ఏంటి నా పరిస్థితి? అబ్బో ఇప్పుడు వాడికి ఎలా కట్టాలి, ఏమని సమాధానం చెప్పాలి? పది రోజులు వాడు ఇచ్చిన గడువు కూడా అయిపోయింది. ఏం చేస్తావు? ఇక వాడితో పడుకోవడం తప్ప నీకు ఇంకోటి చేత కాదు. ఈ నా కొడుకు వల్ల అన్ని ఇబ్బందులే. అబ్బా, టెన్షన్కి ఏం చేయాలో కూడా అర్థం కావట్లా. ఈ నా కొడుకు వెళ్ళిపోయి అరగంట అయింది. ఏం చేయాలో అర్థం కావట్లే. టూర్ కొడుతున్నారు ఎవరు?
ఏంటి పది రోజులైనా మీ ఆయన ఇంకా డబ్బులు కట్టలా?
డబ్బులు తీసుకురావడానికి వెళ్ళాడు,
పది రోజులు కూడా అయిపోయింది కదా.
అయిపోయింది, ఇందాకే వెళ్ళాడు.
మీ ఆయన వెళ్ళడం చూసే నేను లోపలికి వచ్చా.
అవునా?
మరేంటి మరి పది రోజులు అయిపోయింది కదా,
ఆ డబ్బులు తీసుకురావడానికి వెళ్ళాడు, వచ్చి కట్టేస్తాడు.
కట్టినప్పుడు చూసుకుందాంలే. అయినా వాడు అప్పుడప్పుడే కట్టడు, టైం వేస్ట్ చేయకు. కావాలంటే ఇంకో పది రోజులు టైం ఇస్తాను నీకు. నాకు నువ్వు అమౌంట్ కట్టకపోయినా పర్లే, కాకపోతే పది రోజులకు ఒకసారి సుఖం పిచ్చెక్కిపోతున్నా. ఏ టెన్షన్ పడకు, ఇటు చూడు, నీ ఆటో డబ్బులు ఏం కట్టనవసరం లేదు, ఈఎంఐ మొత్తం నేను క్లియర్ చేస్తాను. కాకపోతే తెలుసు కదా మన పది రోజుల టైము, పది రోజులకు ఒకసారి వస్తాను.
మా ఆయన వాళ్ళు కట్టేస్తాడు డబ్బులు.
వాడెప్పుడు కడతాడు? అయినా నాలుగు నెలల నుంచి కట్టినోడు నాలుగు నిమిషాల్లో కడతాడు అనుకున్నావా? అది అవ్వదు బంగారం. దా నా మాటిను.
అమ్మయ్యా, ఫోన్పేలో డబ్బులు పడి డబ్బులు తెస్తానని చెప్పే కదే, ఎందుకే ఇంత పని చేశావు?
సరేనండి, మీరు వచ్చి ఆఫీస్లో డబ్బులు కట్టేసేయండి.
కాదు బంగారు, ఎందుకే ఇలా చేయాలని నీకు ఎట్ట మనసు ఒప్పింది?
మరి వాడు ఇట్లా చేస్తేనే టైం ఇచ్చాడండి, అందుకనే నేను పడుకోవాల్సి వచ్చింది. మీరు డబ్బులు కట్టలేకపోతున్నారని చెప్పి పడుకున్నాను అతనితో.
అయ్యో, ఇదంతా నా వల్లే జరిగింది. ఇంకోసారి నీకు ఆ పరిస్థితి రానివ్వలే, వాడి డబ్బులు మొత్తం కట్టేస్తా, సరేనా?
సరే అండి.
అయిపోయింది అయిపోయింది.